తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం వెంకటేష్ గారు.
గురుగారు, జనరల్గా ఇంట్లో మనం పూజ చేసినప్పుడు మహిళలైనా ఎవరైనా స్నానం అయిన తర్వాత అలాగే తులసి అమ్మ దగ్గర స్నాన దీపం వెలిగించడం, అలా తులసి పూజ చేస్తుంటాం. అలాగే కొంతమంది ఉదయం కుదరకపోతే సాయంత్రం కూడా స్నానం చేసిన తర్వాత సాయంకాలం సమయంలో తులసి పూజ. ఏది బెటర్? ఉదయం చేస్తే ఎక్కువ పుణ్యం వస్తుందా, సాయంత్రం చేస్తే ఎక్కువ పుణ్యం వస్తుందా? ఏ సమయంలో తులసి పూజ చేయాలి చెప్పండి.
తులసీదేవి పూజ మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు చేయొచ్చు.
ఓకే, ఫైన్.
అది ఫస్ట్ పాయింట్. చాలామందికి పాపం ఆడవాళ్ళే చేయాలేమో అనుకుంటారు.
ఆడవాళ్ళే చేస్తారని నేను. అవునండి.
లేదు, అమ్మవారు సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపం కాబట్టి ఎవరైతే తులసి పూజ చేస్తారో వారికి అపారమైనటువంటి జ్ఞాన సంపదనిస్తుంది. సంపద అంటే డబ్బులే అనుకుంటారు, కాదు, ఆరోగ్యము, జ్ఞానము ఇవన్నీ ఇస్తుంది.
కాదు.
నేను చిన్నప్పటి నుంచి మా అమ్మగారు వెనకాలే తులసి కోట పూజ చేస్తుంటే ఏంట్రా ఆడవాళ్ళలాగా చేస్తున్నావు, ఆడింగోళ్ళలాగా అని తులసి పూజ అనేవారు. మిగతా వాళ్ళు మా ఫ్రెండ్స్ పాపం వాళ్ళు మానేసేవారు. నేను మానల. అమ్మవారి పూజ కాబట్టి కంపల్సరీ అమ్మవారు ఉపాసన చేసే ప్రతి ఒక్కళ్ళు ఏ అమ్మవారి పూజ చేసినా తులసి పూజ చేయాలి.
ఓకే
ఎవరు ఏ అమ్మవారికి పూజ చేసినా, దుర్గమ్మ పూజ చేసినా లేకపోతే లక్ష్మికి చేసినా, ఎవరు చేసినా సరే తులసి పూజ అనేటటువంటిది కంపల్సరీ చేయాలి.
ఓకే.
దేవీ పూజ చేసేవాళ్ళు కంపల్సరీ చేయాలి తులసి. ఈ ఉదయం చేస్తే ఎక్కువ పుణ్యం వస్తుందా, సాయంకాలం చేస్తే ఎక్కువ పుణ్యం అనేది భగవత్నామం ఎప్పుడు చేసినా సరే ఎప్పుడు పుణ్యమే ఒకటి.
పుణ్యమా సాయంత్రం పూజ? ఓకే
అయితే విశేషమైన పుణ్యం అని మీరు అడిగిన ప్రశ్న విశేషంగా ఉంది కాబట్టి మనం ఎప్పుడైనా సరే అమ్మవార్లకు సంబంధించినటువంటి పూజలన్నీ కూడా సాయంత్రాలే చేయాలి.
<laughs> ఓకే.
ఎక్కువ ఫలితం అనేటటువంటిది ప్రదోష సమయంలో చేస్తే ఎక్కువ ఫలితం. ఎందువల్లంటే అమ్మవారిలో రెండు డివైడ్ చేసేసుకున్నాం మనం. మగదేవుళ్ళంతా మార్నింగ్, ఆడదేవుళ్ళంతా ఈవినింగ్ అని పెట్టేసుకున్నాం.
మరి అంటే శివయ్యకు కూడా ప్రదోషమే ఇంపార్టెంట్ అంటారు కదా.
శివుళ్ళో మా అర్ధనారీశ్వర తత్వం కదా, పార్వతి ఉంది కదా, మిగతా విష్ణువులో లేదు.
ఓకే ఓకే.
అలా అందుకని అలా పెడతారు. అయితే ఫ్రెష్ అసలు ప్రాక్టికల్గా చూడాలంటే ఉదయం చేయడమే కరెక్ట్. ఎందువలనంటే ఇప్పుడు మామూలుగా ఇంట్లో ఉంటాడు వాడు, లేస్తాడు, స్నానం చేస్తాడు, ఫ్రెష్గా ఉంటుంది.
ఫ్రెష్గా ఉంటారు.
ప్లస్ రెండవది బయటికి వెళ్ళిన తర్వాత సాయంత్రం 6 గంటలకు రావాలనుకుంటాడు, కానీ ఏదో పనిలో చిక్కుకుపోతాడు.
ఓకే
ఒకసారి కాదు, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, అలా నేనే మిస్ అయిపోయాను చాలాసార్లు. కాబట్టి సాయంత్రం పూజ ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కొంచెం తక్కువ పుణ్యం వచ్చినా మనం ఉదయం చేసుకోవడమే మంచిది ఒకటి.
ఓకే
రెండవది, తడి బట్టలతో చేయకూడదు.
ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే తడి టవల్తో దేవుడి దగ్గరికి వెళ్ళేసి దండం పెడతారు. చాలామంది గురువులు చెప్తున్నారు తడి బట్టతో మనం చేయకూడదని.
అవునండి.
దానికి కారణం ఏమిటో కాదు, విశేషంగా ఏమీ లేదు, అది తడి నీరు జారి మనం మిగతా వాళ్ళు పడతారు, మనం బాగానే ఉంటాం, కాళ్ళు చేతులు విరుగుతాయి.
కింద
దేవుడు పూజ చేస్తే మళ్ళీ దానికేమంటాం, అరే నువ్వు రోజు దేవుడు పూజ చేయడం వల్ల నా కాలు ఇరిగింది, మనకి ఇది అచ్చరాలేదు, ఈ దేవుడు మనం లిస్టులో నుంచి తీసేద్దాం, అచ్చరాలేదు అంటారు.
<laughs>
అందువల్లనే కొంతమంది దేవుళ్ళు అచ్చరాలేదని అంటారు.
అవును.
విచిత్రం ఏంటంటే నేను చూశాను, మా బంధువుల్లోనే తిరుపతి దొంగతనంగా వెళ్ళాలట వాళ్ళు, వెనక నుంచి వెళ్ళాలట తిరుపతి. అంటే యాత్రకు వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళకూడదట తిరుపతి అని, దొంగదారిలో వెళ్ళాలి.
ఓకే.
ఎందుకనంటే వెంకటేశ్వర స్వామి వాళ్ళకి కలిసి రాలేదట. అలా వెళితే ఎవడో చచ్చిపోయాడంట. అలా మూఢనమ్మకాలు పెట్టేసుకుంటారు. కాబట్టి ఈ తులసి అమ్మవారికి చక్కగా మనము ప్రదోష సమయంలో కుదిరినటువంటి వాళ్ళు అన్నం తిన్నా సరే స్నానం చేసుకొని చక్కగా, లేకపోతే స్నానం చేయడానికి బద్ధకం అయితే కనుక కాళ్ళు చేతులు కడుక్కొని ముఖం కడుక్కొని అయినా సరే మనము తులసి ఆ కోట దగ్గర దీపం పెట్టాలి.
ఓకే. కోట.
దీపం పెట్టి తులసి తల్లికి దూరంగా అగరబత్తీలు పెట్టవచ్చు. దగ్గరగా పెడితే ఎక్కువ పుణ్యం, దగ్గర పెడితే చెట్టు ఆకులు కాలిపోతాయి.
కాలిపోతుంది. అవును.
తర్వాత పసుపు కుంకుమ అనేటటువంటి తులసి చెట్టు మీద వేయకూడదు. ఎందువల్లంటే ఇప్పుడు వచ్చేవన్నీ కెమికల్స్ కదా, చెట్టు చనిపోతుంది.
అవును.
ఒక ప్లేట్ పెట్టుకుని ఆ తులసి తమ్ములని ఓం తులసి తులసి అయిన నమః, ఓం తులసి మాత అయిన నమః అంటే మనం ఇక్కడ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
అవును, శ్రీమాత్రే నమః అన్నది ఇప్పుడు కామన్, మహాపండితులు అయిపోయారు జనం అంతా.
అవునండి.
మనకి ఇప్పుడు కామన్ డైలాగ్ అయిపోయింది. ఒకప్పుడు శ్రీమాత్రే నమః అనేది ఎవరనేవారంటే 1,00,000 మందిలో ఒకళ్ళు అనేవారు. మా గురువుగారి నోటితో వినేవాళ్ళం శ్రీమాత్రే నమః అని. ఇప్పుడు యూట్యూబ్ మహిమ మొత్తం ఈ మహిమ నుండి ఎవరి నోరు విప్పుతుంటే వాళ్ళు శ్రీమాత్రే నమః అంటున్నారు.
అవునండి.
ఇంతకుముందు మా గురువుగారు సుందర చైతన్య స్వామి వారి ధవళేశ్వరం ఆశ్రమంలో ఆయన ఉన్నప్పుడు పాపం ఆయన స్పీచ్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఏమంటారంటే ఆత్మబంధువులారా అంటే వినసొంపుగా ఉండేది మా గురువుగారు చెప్తున్నారని.
అవును.
మా గురువు గారికి ఏదో పని ఉండి కృష్ణమూర్తి గారిని ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ గారు ఉన్నారు, ఆయన హార్ట్ స్పెషలిస్ట్. అలాగే విజయ గారిని, విజయలక్ష్మి గారిని ఒక డాక్టర్ అమ్మ, నారాయణరావు అంకుల్ అని చెప్పి ఆయన ఏకంగా ల్యాండ్ ఇచ్చాడు మాకు. ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర ఉన్న ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ మా గురువుగారికి ఇచ్చారు.
ఓకే.
చక్కగా ఆశ్రమం పెట్టాం. వీళ్ళంటే పర్లేదు సీనియర్స్. ఎవరినన్నా అప్పచెప్పి నేను పక్కకి వెళ్ళొస్తాను 10 నిమిషాలు మీరు అడ్రస్ చేయండి అంటే వీళ్ళు కూడా అలాగే ఆత్మబంధువులారా. ఇంకా ఆ డైలాగు ప్రతి ఒక్కడు ఆత్మబంధువులారా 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 అనేసరికి వాళ్ళని చూసి మిగతా స్వామీజీలు ఇక ఆ మాట వినాలంటే నాకు ఎవర్షన్ వచ్చేసింది.
అందరికీ.
ఎవరికైనా సరే అలాగ అయిపోద్ది అనమాట. ఇప్పుడు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అన్నది చక్కగా గురువుల నోటి నుంచి వింటే బాగుంటుంది.
<laughs>
ఎవరు పడితే వాళ్ళ సంబోధనలో ఫస్ట్ ఫోన్ ఎత్తగానే జ్యోతిష్కులు ఇప్పుడు శ్రీమాత్రే నమః
అవునండి. అంటే అది తప్ప అంటే మామూలుగా శ్రీమాత్రాయ నమః అనేది లలితా సహస్రనామంలో ఒక మంత్రం కాబట్టి దాని మంత్రోధికంగా ఉంటుంది.
అలాగే అయిపోయింది. కరెక్టే, అనడం తప్పనడంలా అనొచ్చు. కానీ ఇప్పుడు ఆ శ్రీమాత్రే నమః అనే ఆ పదం వాడినప్పుడు చక్కగా ఆ అమ్మవారిని తాదాత్మ్యం చెందాలి.
ఓకే.
అలాగా ఈ ఓ శ్రీమాత్రే నమః అనేటటువంటి నామంతో కూడా ఇక్కడ చేసుకోవచ్చు అంటున్నాను. ఈ తులసికి శ్రీ తులసి అయిన నమః లేదా శ్రీమాత్రే నమః చాలు సింపుల్గా.
తులసితో. ఓకే. ఫైన్. నమః. ఓకే.
ఈ రకంగా కనుక చేసుకొని ఇక నైవేద్యాలు ఏమంటే రోజుకొక నైవేద్యం పెట్టాలా అండి అని అవసరం లేదు. పాయసాన్నం, దద్దోజనం, చక్కెర పొంగలి ఇలాంటివే అవసరం లేదు. శ్రీకృష్ణ పరమాత్మ డైరెక్ట్ భగవద్గీతలో చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయం, పువ్వు పెట్టచ్చు, ఆకు పెట్టచ్చు, ఫలం పండు పెట్టచ్చు, నీళ్లు నైవేద్యం కింద పెట్టచ్చు.
తోయం.
నాకు అలా చెప్తే భగవద్గీతలో చిన్నప్పుడు ఇదేంటండి గురుగారు ప్రసాదం అంటే తినేది పంచదార పెడితే మా ఇంట్లో వద్దనేవారు. ఏదన్నా నాకు మైండ్కి ఎలా వచ్చింది, తినే వస్తువే పెట్టాలి ప్రసాదం అంటే, పండు కానీ ఏదన్నా బూందీ కానీ లేకపోతే అన్నం కానీ పెట్టాలా తప్ప ఈ పత్రం పుష్పం అంటాడు ఏంట్రా నాయన కృష్ణుడు అనుకునేవాడిని, అది కూడా పెట్టచ్చు.
అవునండి. అదే పండగ కాయ పదం.
కాబట్టి అది ప్రసాదము అంటే అర్థం ఏమిటంటే మనం పెట్టేది భగవంతుడికి నివేదన అంటే మనం నివేదిస్తున్నాం. మీకు ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చి స్వామి వెంకటేష్ గారు నాకు కొంచెం చూడండి అని ఎట్లా అయితే మీ శిష్యులు అడుగుతారో చిన్నపిల్లలు, అట్లా వీళ్ళు మనం గురువుని మనం అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. కాబట్టి నార్త్ ఇండియాలో విచిత్రం ఏమిటంటే పెద్ద పెద్ద గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో వచ్చేవి, రాజశ్యామల నవరాత్రులు మా అప్పుడు జరిగినటువంటివి మాఘమాసంలో, దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు చైత్రమాసంలో జరిగే వసంత నవరాత్రులు, వీళ్ళన్నిటికీ అంత పెద్ద నవరాత్రులనే మనం నార్త్ ఇండియా వాళ్ళు ఏం పెడతారు తెలుసా?
అవును. ఇప్పుడు మాఘంలో శరన్నవరాత్రులు.
చిన్న పటికి బెల్లం, చిన్న బెల్లం, చిన్న పంచదార, చాలా అదే నైవేద్యం.
అవును. అవును.
మనకులాగా 9 రకాల నైవేద్యాలు ఇలా పెట్టాల్సిన అవసరం లేదు. ఈ నైవేద్యాల లిస్టు చూసి చాలామంది పూజ చేయడం మానేశారు, భయపడిపోతున్నారు, ఇవన్నీ మేము ఎక్కడ తెస్తామని.
పూజ చేయడం.
ఇవేం కాదండి, చక్కగా గాజులు, 2 గాజులు కూడా అమ్మవారికి సమర్పించవచ్చు, తమలపాకులో తాంబూలం సమర్పించవచ్చు. అసలు తులసీదేవి యొక్క ఆరాధన చెయ్యనదే ఏ పూజ కూడా ఫలించదు.
ఓకే.
ఎందువలన కృష్ణుడికి శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకోవాలంటే తులసాకుతోనే కదా మనం పెట్టాలా.
అవునండి.
అలాగే పరమేశ్వరుని మనం ప్రసన్నం చేసుకోవాలంటే మారేడాకునే కదా పెట్టాలా. మారేడాకు లక్ష్మీదేవి పెట్టచ్చు, దండ కింద వేయచ్చు. ఇది తులసి పూజ చేసేటటువంటి విధానం.
ఫైన్.
తులసి మాల విభూషితం. అసలు తులసి పూజ చేయడం వల్ల ఏమిటంటే భక్తి అంకురిస్తుంది మొట్టమొదటిగా. ఇప్పుడు ఎవడక్కాలండి భక్తి, నాకు కావాల్సింది ఏంటంటే మనీ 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 అంటున్నారు.
మన అవునవును.
మనీ డబల్ రేట్లో. నువ్వు అడిగేది ₹1 కోటి అయితే ఆమె 10 కోట్లు ఇస్తుంది, అందులో గ్యారంటీగా నేను రాసిస్తాను తులసీదేవికి చేస్తే. అంటే వీళ్ళ పెళ్ళిళ్ళు అవ్వట్లేదండి అంటారు. పెళ్ళిళ్ళు కూడా మీకు ఉద్యోగం సద్యోగం లేకపోయినా సరే తులసీదేవి పూజ చేయండి, రాసి నేను ఇస్తాను అవ్వకపోతే కనుక. పిల్లలు లేనటువంటి వాళ్ళు ఏ ఐవీఎఫ్ సెంటర్లకి ఎక్కడికి వెళ్ళాలని అవసరం లేదు, పిల్లలు పుడతారు. పిల్లలు లేని వాళ్ళు అన్ని రకాలు ఈ కోరికలు ఆ కోరికలు లేవండి వెంకటేష్ గారు. ఏ కోరికలైనా సరే తీర్చగలిగేటటువంటి సర్వసమర్థురాలు తులసీమాత.
ఓకే.
ఆ పూజ చేసుకోవడం వల్ల ప్రదోష సమయంలో చేసుకుంటే ఇంకా ఫలితాలు. కాబట్టి ఏమన్నా నాకు కుదరటం లేదండి నేను అంటే ప్రాబ్లం నీదా తులసిమాత, ఆమె ఎప్పుడు రెడీగా ఉంటుంది, నువ్వు కుదుర్చుకోవాలి, that's all.
అంతే అంతే.
ఇప్పుడు అపాయింట్మెంట్స్ కోసం వస్తారు కదా, ఒకసారే చూస్తారు వాళ్ళు, ఒకసారి కలవలేదనుకోండి అంతే వెళ్ళిపోతారనమాట.
అవును.
అలా తయారైపోయారు జనం. దేవుడి దగ్గర కూడా అదే బ్లాక్మెయిల్ తయారైపోయింది, కుదర తోలు తీసేస్తుంది. తులసీదేవి అమాయకురాలే కాదు, తోలు తీసేయడంలో ఒక నెంబర్ 1 దైవతత్వంలో.
ఓకే.
That is called negative energy and positive energy. అందుకనే మాయా యా దేవి సర్వభూతేషు మాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అన్నారు. కాబట్టి ఈ జగజ్జనని అయినటువంటి ఆ తులసీమాతని మీరు చెప్పినట్టుగా ప్రదోష సమయంలో చేసుకుంటే ఎక్కువ ఫలితాలు వస్తాయి వెంకటేష్ గారు.
తులసిమాత గురించి పూజా విశేషాలు చాలా చక్కగా తెలియజేశారు సార్. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.